ఇంకా పోండి, కొద్దిగా ఎడం పోండి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓసీల ఐక్యత.
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
మనము మరి ఈ రకంగా మేము ముందట నిలబడగలిగినాం. నేను ఇదే వాళ్ళకి చెప్పిన, నా లైఫే ఒక గ్రేట్ ప్రూఫ్. ఇదే ఇంత మార్పు రావడానికి వారు ఇచ్చినటువంటి అవకాశం. ఒకప్పుడు చూస్తే మరి కొన్ని వందల ఏళ్ల క్రితం చూస్తే మనం చూసి వందలేళ్ళు ఇప్పటికి కూడా అనేక మారుమూల ప్రాంతాలలో దళితులు కూడా గృహ అంటే గుడిలోకి రావద్దు, ఈ నీళ్లు తాగొద్దు, ఆ నీళ్లు తాగొద్దు, బడిలోకి రావద్దు ఆయన అంబేద్కర్ గారు చిన్న దీపం కింద చదువుకొని పట్టుదలతో మరి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు వారి ద్వారా రాజ్యాంగాన్ని, వారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఆయన ప్రైమ్ మినిస్టర్ గా మొదటి పార్లమెంట్ లో పెట్టి ఆమోదింప చేయడం జరిగింది. అంతమంది మేధావులున్న అందరికంటే ఎక్కువ వారి మీద నమ్మకంతో, అంబేద్కర్ గారి మీద నమ్మకంతో.
తోటి మరి వారు రచించినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని భారత పార్లమెంట్ లో ఆమోదించుకుని ఇప్పుడు మనము ఈ యొక్క దినోత్సవాలను జరుపుకుంటున్నామంటే వారి కృషి. కాబట్టి పుట్టుక నీది కాదు, చావు నీది కాదు, కానీ బతుకంతా ఎవరి కోసం? దేశం కోసం, సమాజం కోసం, నలుగురి సంతోషం కోసం. ఆయన మన అంబేద్కర్ గారితో మనకు బంధుత్వం లేదు, అంబేద్కర్ గారితో మనకు పరిచయం లేదు, కానీ ఆయన చేసినటువంటి సేవతోటి, ఆయన ఆలోచన విధానంతో, ఆయన ఇచ్చినటువంటి హక్కులతోటి ఆ అనుబంధం అనేది మనం ఏర్పడ్డది. మనం ఎవరన్నా అంబేద్కర్ గారిని ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో, ప్రతి ఒక్కరు రివర్స్ అవుతారు, బాధ అనిపిస్తుంది. అరే అలాంటి గొప్ప మహనీయులు ఉండాలి, అలాంటి మహనీయుల యొక్క స్ఫూర్తి ఉండాలంటే ఖచ్చితంగా వారి యొక్క విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. అలాంటి మహనీయులు జనం కోసం పాటుపడ్డ వాళ్ళు ఎవరిదైనా కూడా పెట్టుకోవడంలో తప్పు లేదు. కాబట్టి దాన్ని ఎవరు కూడా వ్యతిరేకించడం కరెక్ట్ కాదు. మన భారతీయులం అనేటువంటి ప్రతి ఒక్కరూ గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. నాకు నిన్న కూడా కేరళ వాళ్ళు పిలిచారు. ఒక యూనివర్సిటీలో, కేరళ నూట పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పడ్డది ఆ యూనివర్సిటీ. అంత పురాతనమైనటువంటి యూనివర్సిటీలోకి నన్ను పిలిచి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మీద మీరు మాట్లాడండి అని నాకు పిలవడం జరిగింది. నాకు ఒక గొప్ప అవకాశంగా వస్తే పొద్దున పోయినా మళ్ళీ తెల్లారి ఇక్కడ ఉండాలి ఎట్లా అని పొద్దున ఫ్లైట్ పోయి మళ్ళీ నైట్ అక్కడ మళ్ళీ మా కాంగ్రెస్ వాళ్ళతో మీటింగ్ పెడితే అది కూడా చూసుకొని తెల్లారి పొద్దున్న నుంచి వస్తూనే ఉన్నాం. ఈ రోజు మన పంచాయతీరాజ్ శాఖ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఏడు వందల కోట్లను రిలీజ్ చేసి అంగన్వాడీ సెంటర్లు, అదే విధంగా మరి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, సీసీ రోడ్లు, మహిళా భవనాలు, ఇట్లా రకరకాల కూడా ప్రారంభిస్తా ఉన్నాము. కాబట్టి ఈ యొక్క గొప్ప రోజు మనం అందరం గుర్తు పెట్టుకోవాల్సిన రోజు. మరి భారత రాజ్యాంగం చాలా మంది అంటారు ఏమి ఇచ్చారు, నాదే చెప్పిన, నేను చిన్నగా ఉన్నప్పుడు నక్సలైట్ అయితే అనుకోలేదు, నక్సలైట్ ఉన్నప్పుడు లాయర్ అయితే అనుకోలేదు, లాయర్ అయినప్పుడు ఎమ్మెల్యే అయితే అనుకోలేదు, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మళ్ళీ నేను చదువుకొని పిహెచ్డి, ఎల్ఎల్ఎం ఇవన్నీ కూడా చేస్తా అనుకోలేదు. Because of the constitution, beauty of constitution, beauty of democracy. Democracy ప్రజాస్వామ్యంలో నాకు ఇంత గొప్ప అవకాశం, ఒక మారుమూల గ్రామాల నుంచి, ఒక పేద ఆదివాసీ కోయ కుటుంబం నుంచి వచ్చి నా జీవితమే ఇన్ని రకాలుగా మారి ఈ రోజు ఎమ్మెల్యేగా అయినా అంటే ఆ మహనీయుడు పెట్టినటువంటి ఒక గొప్ప గొప్ప అవకాశం, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, ఆ హక్కు ద్వారా.